హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది అయితే ఇసాబ్గోల్ అండి. సో ఇసాబ్గోల్ వల్ల మనకి కలిగే బెనిఫిట్స్ ఏంటి అంటే, ఇది అసలు ఎలా కొనొచ్చు, దీనివల్ల మనం ఇది వాడడం వల్ల మనకి కలిగే లాభాలు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే నేను మీకు చెప్తానండి. ఇసాబ్గోల్ అనేది మార్కెట్లో మనకి చాలా అంటే చాలా ఈజీగానే దొరికేస్తుందండి. అమెజాన్లో కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. బట్ నేను ఇందులో మీకు చూపిస్తున్నది ఏంటి అంటే, నేను అమెజాన్లో ఆర్డర్ చేసింది చూపిస్తున్నానండి. సో నేను ఏ ప్రోడక్ట్ని రికమెండ్ చేయట్లేదు. మీకు నచ్చిన ప్రోడక్ట్ ఏదైనా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే, దీని వలన నేను వాడడం వలన నాకు కలిగిన యూజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే నేను మెన్షన్ చేస్తున్నానండి. సో ఈ ఇసాబ్గోల్ అనేది మనకి ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాం అనుకోండి, తీసుకున్న దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసి జస్ట్ మనకి ఒక్క 2-3 నిమిషాలు ఉంచామనుకోండి, అది థిక్ కన్సిస్టెన్సీలోకి ఫామ్ అయిపోతుంది అనమాట. సో ఇలా ఫామ్ అయిన దాన్ని మనం తాగేయాలండి. సో దీనికంటూ ప్రత్యేకమైన టేస్ట్ అనేది ఏమి ఉండదండి. మనకు వాటర్ ఎలా ఉంటుందో సేమ్ ఇసాబ్గోల్ కూడా అలానే ఉంటుందన్నమాట. సో ఇది కొంచెం మనకి టేస్ట్ లెస్ అనమాట అండి. ఎందుకంటే దేంట్లో అయినా ఈజీగా మనం కలుపుకుని అయినా తినొచ్చు. అలాగే ఇలా మనం వాటర్లో కలుపుకుని కూడా తాగొచ్చు అనమాట అండి. సో ఇప్పుడు ఇది తాగడం వల్ల మనకి కలిగే బెనిఫిట్స్ ఏంటి అంటే, మలబద్ధక సమస్య నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. రెండోది ఏంటంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచడానికి కూడా ఇసాబ్గోల్ ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే మనకి డీహైడ్రేట్ అవ్వకుండా కూడా ఇసాబ్గోల్ చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి కూడా ఇసాబ్గోల్ అయితే బెస్ట్ సొల్యూషన్ అండి. జిమ్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ప్రోటీన్ ఫుడ్ అనేది తీసుకుంటారండి. సో అలా ప్రోటీన్ ఫుడ్ తీసుకునే వాళ్ళు కూడా దీన్ని ఏంటంటే ఎర్లీ మార్నింగ్స్ అంటే ఒక టేబుల్ స్పూన్ అయితే కాదనుకోండి, కొంచెం తగ్గించి వాళ్ళ ఎర్లీ మార్నింగ్ తాగే గ్రీన్ టీ అవనివ్వండి, ఏదైనా జ్యూస్ అవనివ్వండి, దాంట్లో కలుపుకొని తాగడం వల్ల మలబద్ధక సమస్య నుంచి మంచి రిలీఫ్ ఉంటుందన్నమాట అండి. ఇంకోటి ఏంటంటే ఈ ఇసాబ్గోల్ తాగడం వల్ల మనకి ఇది స్ప్రెడ్ అయ్యే లక్షణం ఎక్కువగా ఉండడం గురించి వాటర్ కూడా ఎక్కువగా తీసుకోవాలండి. అయితే ఈ ఇసాబ్గోలు ఏ టైంలో తీసుకుంటే ఏ ఏ రిజల్ట్ ఉంటుంది అనేది కూడా నేను మెన్షన్ చేస్తానండి. ఎందుకంటే మనం తాగే గ్రీన్ టీ అవనివ్వండి, ఇట్లాంటి జ్యూస్ అవనివ్వండి, ఏ టైంలో తీసుకుంటే ఎలా తీసుకుంటే అవి మన బాడీకి ఏ రకంగా యూజ్ అవుతుంది అనేది కూడా ఒక పర్టిక్యులర్ ఐడియా ఉండాలండి. సో ఈ ఇసాబ్గోల్ అనేది ఎర్లీ మార్నింగ్స్ మనం తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి మోషన్ మలబద్ధక సమస్య నుంచి అయితే ఉపశమనం అయితే ఉంటుంది. అదే భోజనానికి ఒక్క పావు గంట ముందు తీసుకున్నాం అనుకోండి, మనం ఫుడ్ అనేది ఎక్కువ కన్జ్యూమ్ చేయలేమన్నమాట అండి. సో ఫుడ్ అనేది తక్కువ తింటాము.
ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. ఇంకోటి ఏంటంటే షుగర్ లెవెల్స్ని కూడా ఆల్రెడీ ఇది కంట్రోల్ చేస్తుంది. తర్వాత పీసీఓడి ప్రాబ్లమ్ని కూడా కొంతవరకు కంట్రోల్ చేస్తుందండి. ఈ వీడియోలో నా ఎక్స్పీరియన్స్ మాత్రమే చెప్తున్నానండి. మీరు ట్రై చేయాలనుకున్నప్పుడు ఒకసారి వాడి చూసుకున్న తర్వాత ఏదైనా ట్రై చేయండి. బట్ ఇంకోటి ముఖ్యంగా చూడాల్సిన విషయం ఏంటంటే ఇసాబ్గోల్ అనే కాదండి, డ్రై ఫ్రూట్సే కాదు, ఇతరత్ర ఏవైనా సరే తీసుకోవాల్సిన క్వాంటిటీకి మించి తీసుకుంటే అది మన బాడీకి ఎప్పుడూ ఎఫెక్ట్ అవ్వదండి. అతిగా తింటే విషమే అనేది మన పెద్దలు ఎప్పటి నుండో చెప్తున్నారు. సో ఏదైనా లిమిట్లో తీసుకుని లిమిట్లో వాడినంత వరకు మన హెల్త్ అనేది కొంతకాలం పాటు మనం జాగ్రత్తగా కాపాడుకోగలుగుతామండి. సో ఇప్పటికైతే ఇదే నా వీడియో అండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.